Hey guys, welcome back to our channel Madhu's World. ఈ రోజు మన మండే హాబీస్లో మనం మాట్లాడుకోబోయే హాబీ నా ఫేవరెట్, నాకున్న హాబీస్లో నా ఫేవరెట్ హాబీ అనమాట. So coins collecting. First hobbies, ఈ కలెక్టింగ్ హాబీస్ కోసం ఒక చిన్న ఇంట్రడక్షన్ ఇస్తాను, then నా హాబీ కోసం మాట్లాడుకుందాం. బేసిక్గా ఈ హాబీ కోసం మీకు చెప్దామని అనుకున్నప్పుడు ఇంకా ఇలాంటి కలెక్టింగ్ హాబీస్ ఇంకేమైనా ఉన్నాయేమో ఒకసారి చెక్ చేద్దామని చూసాను. నాకు తెలుసు స్టాంప్ కలెక్షన్ కూడా ఉంటుంది, నాకు కాయిన్స్ కలెక్షన్ అలవాటు, స్టాంప్ కలెక్షన్ కూడా ఉంటుంది అని నాకు తెలుసు. కానీ ఎప్పుడైతే నేను సర్చ్ చేయడం స్టార్ట్ చేశానో ఇంకా చాలా రకాలు లైక్ టాయ్స్ కలెక్షన్ హాబీ ఉంది. యా, నేను కొన్ని న్యూస్ పేపర్స్లో చూసాను, లైక్ ఇల్లు మొత్తం టాయ్స్తో నిండిపోవడం, like different types of teddy bears, toys, ఇంకా డాల్స్ ఇలాంటివి చూసాను. సో ఇలాంటి చాలా టైప్స్ ఆఫ్ కలెక్టింగ్ హాబీస్ ఉన్నాయి. అందులో నేను కొత్తగా తెలుసుకున్నవి ఏంటంటే పాత ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి కదా, లైక్ టేబుల్ వేర్స్ ఉంటాయి, సాంగ్ వస్తుంది ఇలా పెట్టి, ఇలా సీడీ ఏదో ఉండి ఇలా పెట్టి, దాన్ని ఏదో అంటారు, అబ్బా నాకు రావట్లేదు అది, ఇలా ప్లే చేస్తే బ్లాక్ కలర్ సీడీ ఇలా ఉంటుంది, దాని మీద సాంగ్ వస్తుంది, అలాంటివి అవన్నీ పాత ల్యాండ్ లైన్స్ ఇలాంటివి చాలామంది పాతవన్నీ కలెక్ట్ చేసే వాళ్ళు ఉంటారు హాబీ.
అది ఒక హాబీ.
అది కాకుండా మూవీ పోస్టర్స్ కలెక్ట్ చేసే వాళ్ళు ఉంటారంట. అది కూడా కాకుండా ఓల్డ్ బుక్స్ కలెక్ట్ చేసే వాళ్ళు ఉంటారు, లైక్ స్టోరీ బుక్స్ కానీ కామిక్ బుక్స్ ఉంటాయి కదా, అవి కలెక్ట్ చేసే వాళ్ళు ఉంటారు. ఇలాంటివన్నీ మనం కొన్ని మూవీస్లో కూడా చూస్తాం. ఈ కామిక్ బుక్ గురించి కలెక్షన్ చూసినప్పుడు పాత సినిమా ఏదో నాకు గుర్తు, ఒక చందమామ కథ సంథింగ్, వాళ్ళ ఆమె రాసిన చందమామ కథ బుక్ కోసం వెతుకుతూ ఉంటే ఒక హీరో తెచ్చి హీరోయిన్కి ఇవ్వడం, ఇలాంటిది ఏదో నాకు గుర్తొస్తుంది. మూవీ నాకు గుర్తు రావట్లేదు కానీ ఆ హీరో తీసుకొచ్చి హీరోయిన్కి ఇస్తాడు ఆ బుక్. సో అది గుర్తొచ్చింది ఎందుకో నాకు సడన్గా. ఈ కామిక్ బుక్స్ కలెక్షన్స్ కానీ, ఇంకా బేస్బాల్ కార్డ్స్ కలెక్షన్స్, ఇంకా మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ కలెక్షన్స్, ఇంకా నేను చాలా చూసాను. Wait, I tell you. Candy wrapper collections, dried flower collections, ఇంకా old magazines, perfume bottles, old photographs, watches, guitar picks, ఇంకా ఫౌంటైన్ పెన్స్ కూడా. సో ఇవన్నీ చదివినప్పుడు నాకు కొన్ని చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించాయి. అందులో గిటార్ పిక్స్ ఒకటి, because I love guitar అనమాట, నాకు గిటార్ అంటే చాలా ఇష్టము. సో అదే నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. అండ్ నేను పిక్చర్ మీకు ఇక్కడ ఇంక్లూడ్ చేస్తాను గిటార్ పిక్స్కి సంబంధించింది. నాకు ఆ పిక్చర్ చూడగానే ఇలాంటి పిక్స్ కూడా ఉంటాయా, అరే భలే ఉంది అని అనిపించింది. So guitar picks collection very soon start చేయాలనుకుంటున్నాను. ఇంకా ఫౌంటైన్ పెన్స్ అంటే నాకు చాలా ఇష్టం. చాలా సార్లు ఫౌంటైన్ పెన్ కొనుక్కోవాలి అనుకున్నాను, ఇప్పటివరకు కొనలేదు. ఇప్పటి వరకు ఒక పెన్ కూడా కొనలేదు.
ఫౌంటైన్ పెన్స్ కలెక్షన్ అంటే ఇంకా అయినట్టే, బట్ అట్లీస్ట్ ఒక ఫౌంటైన్ పెన్ అయినా కొనుక్కోవాలి. అది కాకుండా ఆటోగ్రాఫ్ కలెక్షన్ అనేది నాకు ఇంకా మంచిగా అనిపించింది. సో ఆటోగ్రాఫ్ కలెక్షన్ ఒకటి, గిటార్ పిక్స్ కలెక్షన్ ఒకటి నేను ఇమీడియట్గా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. So coming to collecting coins, నాకున్న ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఈ కాయిన్స్ కలెక్షన్ నాకు ఎప్పటి నుంచి అలవాటు అంటే I think from seventh class seventh class నుండి నేను కలెక్ట్ చేశాను. అంటే మన కంట్రీలో ఉన్న ఓల్డ్ నోట్స్ కానీ, ఓల్డ్ కాయిన్స్ కానీ, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కాయిన్స్, ఇంకా అదర్ కంట్రీస్ యొక్క అదర్ కంట్రీస్కి సంబంధించిన కాయిన్స్ ఇలా కలెక్ట్ చేయడం అలవాటు ఉండేది. I think MBA వరకు చేశానట్టున్నాను. దాని తర్వాత లైట్ తీసుకున్నా, మళ్ళీ దీన్ని కూడా రీస్టార్ట్ చేయాలి. సో ఫ్రమ్ now onwards నా కలెక్టింగ్ హాబీస్లో ఉండేది కలెక్టింగ్ కాయిన్స్ ఆల్రెడీ ఉంది కాబట్టి సో ఇప్పుడు మళ్ళీ కంటిన్యూ చేస్తాను. అండ్ అది కాకుండా collecting autographs and collecting guitar picks, ఇవి రెండు యాడ్ చేస్తాను. డ్రైడ్ ఫ్లవర్స్ కూడా బాగుంది అనిపిస్తుంది కానీ మన కష్టం లేదు, తర్వాత ఎప్పుడైనా చూద్దాం. సో ప్రెసెంట్ ఈ త్రీ కలెక్టింగ్ హాబీస్ నేను కంటిన్యూ చేయాలనుకుంటున్నాను. Will see నేను చేస్తానో లేదో అని. అండ్ మన ఓల్డ్ కాయిన్స్, ఓల్డ్ నోట్స్ నేను కొన్ని మీకు చూపిస్తాను నా దగ్గర ఉన్నవి. అండ్ ఈ కలెక్టింగ్ హాబీస్లో ఉండే కొన్ని బెనిఫిట్స్ నేను మీకు చెప్తాను. సో కలెక్టింగ్ కాయిన్స్లో నాకు ఇంతకుముందు కూడా తెలుసు కొన్ని కొన్ని రేర్ కాయిన్స్ ఉంటాయంట. ఆ రేర్ కాయిన్స్ ఒక్కొక్కసారి ఇలా న్యూస్లోనో మ్యాగజైన్స్లోనో ఇస్తూ ఉంటారు అనమాట. లైక్ ఆ రేర్ కాయిన్ ఇస్తే మీకు ఇంత అమౌంట్ ప్రైజ్ మనీ వస్తుంది అని చెప్పి నేను కూడా విన్నాను, బట్ అంత ఫోకస్ ఎప్పుడు చేయలే. ఇప్పుడు ఇది సర్చ్ చేస్తున్నప్పుడు ఇందులో నేను ఒక పాయింట్ చదివాను. ఏంటంటే ఈ కలెక్టింగ్ కాయిన్స్లో నేనంట మోస్ట్ వాల్యుబుల్ కాయిన్ ఎంత కాస్ట్కి వెళ్ళిందంటే ఆ కాయిన్ ఏంటో కూడా ఇచ్చారు ఇక్కడ. The seventeen ninety four by five flowing hair silver copper dollar was sold for a whopping ten million dollar in two thousand nineteen. It's a new world record. ఒక సింగిల్ కాయిన్ ఇంత అమౌంట్కి టెన్ మిలియన్ డాలర్కి సేల్ అయిందంట. సో ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. అంటే ఇలాంటివి జరుగుతాయి కాబట్టి మీరు నేర్చుకోండి అని నేను అనట్లేదు. మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇలా కలెక్షన్ చేయండి, ఇలాంటి హాబీ బాగుంటుంది అని చెప్తున్నాను. అండ్ ఇందులో జరిగే ఒక వండర్ఫుల్ ఇన్సిడెంట్ మీకు తెలిస్తే బాగుంటుంది అన్న ఫీలింగ్తో చెప్తున్నాను అంతే. సో నేనైతే దీనికోసం చేయలేదు, బట్ నాకు తెలుసు ఇలా జరుగుతాయి అని. ఎప్పుడు నా డిగ్రీలో అనుకుంటే ఎవరు అన్నారు, హే నీ కాయిన్స్ కలెక్టింగ్ హాబీ ఉందా, అయితే ఇలా ఉంటుంది అని అన్నారు. అవునా, ఇలా కూడా ఉంటుందా అని అడిగాను నేను. సో అందులో ఈవెన్ కార్ మినియేచర్స్ కూడా అంతేనంట. ఓల్డ్ కార్స్ ఉంటాయి కదా, అంటే ఎప్పటి నుంచో మన ఒకవేళ బై ఎనీ ఛాన్స్ మన ఫాదర్స్కి, మన గ్రాండ్ ఫాదర్స్కి, గ్రాండ్ మదర్స్కి ఇలాంటి వాళ్ళకి ఇలాంటి హాబీస్ ఉండి ఉంటే, బై ఎనీ ఛాన్స్ ఉండి ఉంటే చాలా పాత పాత కార్స్ మనకి తెలియనివి కూడా మినియేచర్స్ ఉంటాయి కదా, అవి కూడా చాలా వాల్యుబుల్ అంట. కొన్ని రేర్ పీసెస్కి వాటికి కూడా ఇలా వాల్యూ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అనమాట. ఈ ఓల్డ్ ఫోటోగ్రాఫ్స్ కలెక్షన్ గురించి మాట్లాడుకోవాలనుకుంటే ఇందులో చాలా రకాలు ఉంటాయంట. అంటే లైక్ ఫ్యామిలీ ఫోటోగ్రాఫ్స్ కలెక్ట్ చేసే వాళ్ళు ఉంటారు. లైక్ యాన్సిస్టర్, లైక్ పాతకాలం నుండి ఎప్పుడెప్పటి నుండో అసలు ఎవరు, వాళ్ళ ఫ్యామిలీ ఏంటి అన్నీ తెలుసుకోవడానికి ఫోటోగ్రాఫ్స్ కలెక్ట్ చేసే వాళ్ళు ఉంటారు. Animals, different kind of animals, rare animals photography, వీటిని కలెక్ట్ చేసే వాళ్ళు ఉంటారు. సో మీరు కూడా ఇలా ఎవరైనా కొత్తగా ఫోటోగ్రఫీ కలెక్షన్ స్టార్ట్ చేయాలనుకుంటే థీమ్ బేస్డ్ వెళ్ళండి. లేదంటే ఇంటి నిండా ఫొటోస్ పెట్టుకుంటే ఏముంటుంది చెప్పండి. సో ఒక థీమ్ బేస్డ్ వెళ్ళండి. ఒకవేళ నేను ఫోటోగ్రఫీ కలెక్షన్ స్టార్ట్ చేస్తే వేటితో స్టార్ట్ చేస్తే బాగుంటుంది, I mean start చేస్తే ఏ థీమ్ తీసుకుంటే బాగుంటుంది, ఇప్పుడు ఏం ఐడియా రావట్లేదు, చూద్దాం. బట్ ఫోటోగ్రఫీ కలెక్షన్ మీద ప్రెసెంట్ అయితే ఏం లేదు, కానీ గిటార్ పిక్స్ ఒకటి ఉంది, ఆటోగ్రాఫ్స్ ఉంది. ఆటోగ్రాఫ్స్ అయితే పక్కా తీసుకోవాలి. నాకు ఎవరైతే చాలా ఇన్స్పైర్డ్గా అనిపిస్తారో వాళ్ళ ఆటోగ్రాఫ్స్ తీసుకోవడం స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. Will see. And ఇప్పుడు ప్రెసెంట్ నా దగ్గర ఉన్న కాయిన్స్ చెప్తాను. ఈ కాయిన్స్ గురించి చెప్పే ముందు నేను ఏం చెప్తా అంటే, ఎవరైనా అదర్ కంట్రీస్లో ఉన్నప్పుడు బాగా చిన్నప్పుడు, ఇప్పుడంటే యూఎస్లో ఆస్ట్రేలియాలో చాలా మంది ఉంటున్నారు ఫ్రెండ్స్, కజిన్స్. బట్ ఒకప్పుడు నా చిన్నప్పుడు చాలా రేర్గా ఉండేవారు అనమాట. ఒకళ్ళు ఇద్దరు, ఒకళ్ళు దుబాయ్లో, ఒకళ్ళు కువైట్లో, ఒకళ్ళు సింగపూర్లో. ఇలా ఎవరైనా వచ్చినప్పుడు ఫస్ట్ ఇమీడియట్గా వాళ్ళు రాగానే, ఊరు రాగానే యాక్చువల్గా వాళ్ళు నాకు అంత తెలియదు, చిన్నప్పుడు కదా పెద్దగా, అంటే వాళ్ళు ఎప్పుడో చిన్నప్పుడే వెళ్ళిపోయి ఉండొచ్చు, మనకి వాళ్ళకి పెద్ద మాటలు ఉండకపోవచ్చు.
వాళ్ళు ఊరు వాళ్ళు.
అయినా సరే ఇమీడియట్గా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి పరిచయం చేసేసుకొని మాట్లాడేసి లాస్ట్లో కొన్ని కొన్ని మాటల తర్వాత ఏమడిగేదాన్ని అంటే, అంటే ఏదైనా ఒక కాయిన్ ఉంటే ఇవ్వరా కంట్రీది అని అడిగేదాన్ని. అది నాకు బాగా గుర్తు. మా గణపతి అన్నయ్యనైతే అడిగాను సింగపూర్ కాయిన్, ఇంకా ఇరాక్ గోపి మామయ్య అని ఇరాక్ కాయిన్ అడిగాను. మరి వాళ్ళకి గుర్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ కాయిన్స్ తీసుకున్నాను కదా నాకైతే గుర్తుంది, మా అన్నయ్య వాళ్ళు ఇచ్చారు నాకు. సో నా దగ్గర I think twenty twenty five కంట్రీస్కి సంబంధించిన కాయిన్స్ అండ్ నోట్స్ ఉన్నట్టున్నాయి. వీటి గురించి మాట్లాడే మాట్లాడాలంటే ఖచ్చితంగా మా శివ మావయ్య కోసం కూడా మాట్లాడాలి. ఆయన కూడా ఇలా కాయిన్స్ కలెక్షన్ హాబీ ఉందన్నమాట. ఒకసారి ఏమైందంటే మా ఇద్దరికి ఒక ఒప్పందం ఉండేది. లైక్ నా దగ్గర ఏదైనా డబుల్ కాయిన్ ఉందంటే ఒక కాయిన్ నాది, ఒక కాయిన్ ఆయన, ఆయన ఆయన దగ్గర కూడా సేమ్ టైప్ ఆఫ్ కాయిన్స్ ఒకవేళ రెండు ఉంటే ఒక కాయిన్ నాది, ఒక కాయిన్ ఆయనదన్నమాట. ఇలా మేమిద్దరం ఒక అగ్రిమెంట్ పెట్టుకున్నాము. ఒకసారి ఏమైందంటే ఇలానే నేను నా కాయిన్స్ అన్ని మా ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళు నా కాయిన్స్ అన్ని చాలా ఎక్సైటింగ్గా చూపిస్తే మా మావయ్య అలా తీసుకొని డబల్ కాయిన్స్ ఉన్నాయి తీసుకొని ఒక ఫోర్ కాయిన్స్ మాత్రం సింగిల్గా ఉన్నా సరే బలవంతంగా తీసేసుకున్నాడు. నేను ఊరుకుంటారా, నాకు చాలా కోపం కదా. కొన్ని డేస్ తర్వాత నేను మావయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు, కొన్ని డేస్ కాదు ఇయర్స్ తర్వాత నేను మావయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నా కాయిన్స్ ఇవ్వు, నా కాయిన్స్ ఇవ్వు, నీ కాయిన్స్ చూపించు అని గోల పెడితే తీసి చూపిస్తే మొత్తం ఇంత బాక్స్ బాక్స్ లేపుకొచ్చేసాను, ఇంటికి తెచ్చేసి పెట్టేసుకున్నా. మరి నా దగ్గర ఫోర్ కాయిన్స్ తీసుకుంటే మరి నేను కూడా తీసేసుకోవాలి కదా, అందుకే తీసేసుకున్నా. ఇప్పటికీ మామయ్య నా కాయిన్స్ నీ దగ్గరే ఉండిపోయి నేను ఎప్పుడు మేము ఇద్దరు కాల్ చేసుకున్నా మామయ్యకి కాయిన్స్ గుర్తొస్తాయి. ఈ కాయిన్స్ కలెక్షన్ వల్ల నాకు చాలా మెమరీస్ కూడా ఉన్నాయి. అండ్ ఇవి చూసిన ప్రతిసారి ఎంత ఆనందం వస్తుందో. ఇది గుర్తున్నా five hundred rupees note and this is one rupee note. ఆ కాయిన్స్ కలెక్షన్లో నా ఫేవరెట్స్ ఇవి.
పైసెస్ చూసారా? అప్పట్లో పైసెస్ ఇలా ఉండేవి, ఇదిగో తెలుస్తుందా? నాకైతే మీకు చిన్న I mean మీకు first first coin, very lowest coin మీకు ఏం తెలుసు? నాకైతే పావలా, ట్వంటీ ఫైవ్ పైసా పావలా. వెనకాల ఇది హిపోపోటమస్ ఏదో మరి ఉండేది. ఈ పావలా తెలుసు నాకు, పిక్చర్స్ పెడతానులే అన్నీ నేను. ఈ పావలా నుండి నాకు తెలుసు, పావలా అర్ధ రూపాయి, రూపాయి. ఇప్పుడు పావలాలు అర్ధ రూపాయలు రేవు. పావలా అంటే ట్వంటీ ఫైవ్ పైస్, అర్ధ రూపాయి అంటే ఫిఫ్టీ పైస్. ప్రజెంట్ జనరేషన్కి తెలియదు కదా, అందుకే చెప్తున్నా. మా అమ్మ వాళ్ళకంట టెన్ పైస్ అనుకుంటా I think, వాళ్ళకి తెలుసు. నా దగ్గర ఇదిగో త్రీ పైస్ ఉంది, టూ పైస్ ఉంది. This is one paisa, one paisa, ఇదిగో వన్ పైసా. ఇవి చూస్తే భలే, అమ్మో వద్దులే తల మీదకి వచ్చేస్తుంది. ఇవి చూస్తే భలే అనిపిస్తుంది నాకు. ఇది ఓల్డ్ వన్ రూపీ, ఇది ఓల్డ్ వన్ రూపీనే, old hundred rupees, old fifty rupees. ఇవి చూస్తుంటే నాకు ఎలా ఉంటుందంటే చంద్రముఖి మూవీలో చంపచారాలు చంపస్వరాలు నక్లీస్ పాపిడి బిల్ల గజ్జలు అని చూపిస్తుంది కదా, అలాగే one rupee, two rupees, hundred rupees అలా వస్తుంది. నా ఫేస్లో గ్లో బాగుంది. సో టూ థౌజండ్ రూపీస్ కూడా బ్యా టూ థౌజండ్ రూపీస్ కూడా బ్యాన్ అయిపోయినాయి కదా అప్పుడు. టూ థౌజండ్ రూపీస్ నోట్ కూడా ఒకటి దాచేసుకున్నాను. మా మమ్మీ coins collection కోసం టూ థౌజండ్ రూపీస్ నోట్ దాస్తావా అని. ఇప్పుడు నేను దాయలేదనుకో, ఈ టూ థౌజండ్ రూపీస్ నోట్ నేను ఫ్యూచర్లో సంపాదించలేను అమ్మా, మళ్ళీ టూ థౌజండ్ రూపీస్ నోట్ తీసుకురమ్మంటే నువ్వు తీసుకురాగలవా అని అడిగాను నేను. బాగా అడిగాను కదా, I know I know. నాకు ఇవన్నీ చూస్తే ఎంత ఆనందం వచ్చేస్తుందో. ఇంక ఈ రోజు అంతా వీటితోనే కూర్చుంటాను. ఇవి వచ్చేసి అదర్ కంట్రీ కాయిన్స్ అన్నమాట. ఇది హాంకాంగ్ అంట. హాంకాంగ్ మంచి కలర్ఫుల్గా ఉంది కదా. మన టూ రూపీస్ ఇది. ఇదేమో మలేషియా, మలేషియా ఏ మలేషియా వెళ్తున్నాం మేము, ఇది యూజ్ అవుతుందేమో. టెన్ ఆర్ఎం మలేషియాలో ringgits ten R M. Bangladesh, Oman, Nepal, Iraq, Bhutan, no no నిగల్ Trump, yes Bhutan, Bhutan. ఇంక నా దగ్గర ఉన్నాయన్నీ ఒకటి ఒకటి చూపిస్తే వీడియో చాలా లెంత్ అయిపోద్ది. సో నేనైతే మీకు పిక్చర్స్ యాడ్ చేసేస్తాను ఇవన్నీ. ఒక్కసారి చూడండి కింద ఎలా పెట్టాను.
Tin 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 tin. Nice nice nice.
ఇవి నా దగ్గర ఉన్న old coins, one paise, two paise, three paise ఇలాగా. ఫోర్ పైస్ కాయిన్ ఒకటి మిస్ అయింది. ఫిఫ్టీ పైస్ కాయిన్స్లో అయితే ఇక్కడ కొంచెం కొత్తదే ఉంది. యాక్చువల్లీ ఇది కొత్తది కూడా కాదు, మిడిల్ది అనమాట. దీనికన్నా పాతది ఒకటి ఉంటుంది, దీనికన్నా కొత్తది కూడా ఉంటుంది. అవి రెండు మిస్ అయ్యాయి, ఎక్కడైనా దొరికితే చూడాలి మరి. సో ఇవి నా దగ్గర ఉన్న పైస్ కాయిన్స్.
ఇవి యుఎస్ఏవి. ఇది quarter dollar and this is one dime. Yeah, one dime అంటే టెన్ సెంట్స్ అంటాం. And this is one cent. ఇలాంటి ట్వంటీ ఫైవ్ సెంట్స్ కలిస్తే ఈ డాలర్ అవుతుంది. వన్ క్వార్టర్కి ట్వంటీ ఫైవ్ సెంట్స్ అనమాట. వన్ క్వార్టర్ డాలర్కి ట్వంటీ ఫైవ్ సెంట్స్. ఇలాంటి ట్వంటీ ఫైవ్ సెంట్స్ కలిస్తే క్వార్టర్ డాలర్ అవుతుంది. అండ్ వన్ డైమ్ అంటే టెన్ సెంట్స్ అనమాట. సో ఇది వచ్చేసి ఆస్ట్రేలియన్ కాయిన్స్. ఇవి ఎక్కువ ఉన్నాయి కదా ఇవి. ఇదేమో Arab United Arab Emirates and this is Indonesia and it is Singapore. ఇదేమో ఏదో కింగ్ ఆఫ్ బహ్రెయిన్ అంట. ఇది వచ్చేసి Nepal and this is Kuwait. ఇంకా ఇక్కడ ఏవో కాయిన్స్ ఉన్నాయి. ఇదైతే ఏ కంట్రీనో కూడా నాకు అసలు నాలెడ్జ్ కూడా లేదు ఈ కాయిన్స్ అయితే. మీకు ఇక్కడ పిక్చర్ పెడతా కదా, ఒకవేళ మీకు ఇవి ఏ కంట్రీ కాయిన్స్ తెలిస్తే నాకు టెక్స్ట్ చేయండి. గూగుల్లో చూస్తే తెలుస్తుంది, బట్ నేను చూస్తాను, మీరు కూడా చూసి చెప్పండి. ఇవి నా దగ్గర ఉన్న అదర్ కంట్రీ కాయిన్స్ అన్నమాట. నైస్ కదా.
ఇదిగో ఈ సిక్స్ కాయిన్స్ ఏ కంట్రీయో కూడా తెలియట్లేదు, మీకేమైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. కమింగ్ టు this coins, ఇవి అయితే మన కాయిన్సే. వెనకాల పిక్చర్స్ ఒక్కొక్క కాయిన్కి ఒక్కొక్కలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి కదా. లైక్ మన ఫ్రీడమ్ ఫైటర్స్ ఉంటారు, చాలా పిక్చర్స్ ఉంటాయి. సో ఇవి కలెక్ట్ చేసేటప్పుడు అయితే నాకు చాలా చాలా మెమరీస్ ఉన్నాయి. ఎక్స్చేంజింగ్ ఉండేవన్నమాట మోస్ట్లీ. లైక్ ఎవరి దగ్గరైనా ఫైవ్ రూపీస్ కాయిన్స్ ఏదైనా వన్ రూపీ కాయిన్ అని ఏదైనా కొంచెం స్పెషల్గా ఉందంటే నా దగ్గర ఉన్న మనీ వాళ్ళకి ఇచ్చి వాళ్ళ దగ్గర ఉన్న కాయిన్స్ నేను తీసుకునేదాన్ని. సో అలాంటి మెమరీస్ చాలా ఉన్నాయి. ఈ మోస్ట్లీ ఎక్స్చేంజ్ వల్ల వచ్చిన కాయిన్సే నా ఫ్రెండ్స్ దగ్గర, ఈవెన్ షాప్స్లో ఎవరైనా తెలిసిన వాళ్ళ దగ్గర కాయిన్ చూడగానే తీసుకునేదాన్ని. సో నెక్స్ట్ నోట్స్ చూద్దాం.
ఇవి మయన్మార్ అన్నమాట. ఇవి మయన్మార్ మొత్తం. And this is Bhutan, Iraq, it's Nepal, United Arab Emirates, Saudi Arabia, ఇది కూడా సౌదీ అరేబియానే, Bangladesh, Oman, again Bhutan, Pakistan, ఇది Malaysia,
Kuwait. ఇవి అదర్ కంట్రీ నోట్స్ అన్నమాట. ఇవి అదర్ కంట్రీ నోట్స్. అండ్ ఇవి వచ్చేసి మన కంట్రీ నోట్స్, ఓల్డ్ నోట్స్ ఉన్నాయి. అండ్ ఇంకా చాలా నోట్స్ మిస్ అయ్యాయి. Twenty rupees old note miss అయింది, ఇంకా టెన్ రూపీస్ కొత్తది, ట్వంటీ రూపీస్ కొత్తది, అన్ని నోట్స్ గ్యాదర్ అయిన తర్వాత మళ్ళీ మళ్ళీ వాటితో ఒక చిన్న వీడియో అప్లోడ్ చేస్తాను. సో ఇది నా కరెన్సీ కలెక్షన్ అని చెప్పచ్చు.
Very nice. So that is about my coins collecting hobbies. మీకు కూడా ఇలాంటి ఏదైనా కలెక్షన్ హాబీ ఉంటే కామెంట్స్లో మెన్షన్ చేయండి. అండ్ మీరు కూడా ఏమైనా ఇలా కలెక్టింగ్ హాబీ స్టార్ట్ చేయాలనుకుంటే కూడా కామెంట్స్లో మెన్షన్ చేయండి. మీకు ఏది బాగా నచ్చింది, ఏది మీరు స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. So that's it for today. Thank you so much for watching. మళ్ళీ మండే మరొక హాబీతో మళ్ళీ కలుద్దాం. Bye bye.